అన్నయ్య తీస్తాడు, మంచిగా అన్నయ్య తీస్తాడు, అన్నయ్య ఉండు. అన్న దేవుని కడుకో, దేవుని కడుకో.
చిన్ని కృష్ణులు.
తీసుకుంటాడు ఎప్పుడో ఒకసారి.
అరే కళ్ళకుర్లి.
ఏ చిన్ని కృష్ణులు.
ఏ ఇట్రా చిన్ని, ఇట్రా.
చాలు చాలు, మళ్ళీ ఉరికత్తారు గోపికలు. అయ్యో.
ఇట్రా, ఇట్రా. ఇట్లా ఉండు. ఇట్లా ఉండు, ఇట్లా ఉండు రే. చిన్ని, ఇట్లా
గల్ల వాళ్ళ గోపికమ్మనా? ఏ ఇటు జరుగు జరుగు.
ఇట్లా పెట్టుకో తల్లి, ఇట్లా పెట్టుకో, ఇట్లా.
ఓ గోపికమ్మ. ఓకే, సూపర్ ఉన్నావు. ఇవాళ ఇక్కడ గోపాల కలవలు తీసుడే ఇక.
జరుగు జరుగు.
సూపర్ ఉంది గోపికమ్మ. గోపికమ్మలు అందరు వస్తారు. ఇద్దరు కృష్ణులకు గింతమంది గోపికలా?
దించురు, మంచిగా దించురు, ఫోటోలు దించురు.
కృష్ణులు లేరా? నలుగురు గోపికలమ్మ, గోపికమ్మలు అయ్యారు. ఇద్దరు కృష్ణులకు చెరిద్దరా?
నవ్వాలి అందరూ, స్మైల్.
Smile please.
ఆగు అంటే ఆగుతాను లేడు, పలికేదో పలుకుతాండు. ఆగలేవు కృష్ణయ్య. ఓ కన్నయ్య, యశోదమ్మ ఎంత చెప్పినా కానీ కన్నయ్య ఇంటలేడు. ఈ యశోదమ్మ మాట ఇంటాడు అనుకుంటానవా కన్నయ్య? రోల్ కేసి కట్టేసినా కానీ వినడు.
ఇట్లా పైన చెయ్యి. ఇట్లా పట్టుకొని ఉండు. ఊదకు, అది ఊదలేదు.
పాములోడా కృష్ణుడా అంటానువా?
అరే ఆగురా నువ్వు.
ఇక్కడికి ఉన్నా ఇక్కడికి వస్తే అన్ని ఉన్న ఆవులు అన్నీ వస్తాయి ఇక.
ఉన్నాడు. నాని, నువ్వు ఆగు. నువ్వు బంద్ చేయరా, వాడు బంద్ చేస్తాడు. అట్లా పట్టుకో.
పాపం యశోదమ్మల
చిన్ని తల్లి, ఇటు చూడు, మీరందరూ చూడు.
బాధ ఏంది వాళ్ళని ఆపడానికి? ముందుకొస్తాడు.
ఇగో మీరు ఇట్లా వీణ ఇట్లా పట్టుకోరు, ఊదుడు బంద్ చేసి. అట్లా పట్టుకో. అన్నయ్య లాగా పట్టుకో, అన్నయ్య లాగా పట్టుకోరు, అన్నయ్య లాగా పట్టుకో నాని.
పాపకు వాళ్ళ మా అమ్మ వస్తుంది, ఆయనను కన్నయ్యను రెడీ చేస్తాను. గోపికమ్మ వస్తాంది ఇటు నుంచి వెళ్ళి. ఇప్పుడు ఉట్టి గంతెత్తు ఉన్నది, పిల్లలేమో గింత అంత ఉన్నారు, గంతెత్తు మీద ఉట్టి ఉన్నది. మరి ఎట్లా కొడతారు? ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎక్కి కొట్టుర్రి. ఇద్దరే కృష్ణులు, ఐదారుగురు గోపికమ్మలు అవుతారు.
అరే నువ్వు పోతురాజు కాదు, కృష్ణుడు.
ఏ తాకితే.
తాకుతుందిరా.
సైడ్కి నిలబెట్టి, దేవుని కాడ అయితే గిట్ల సైడ్కి నిలబెట్టి మంచిగా లైట్ వస్తుంది.
కానీ
పిల్లలు అందరూ రావాలి, మన గల్లీ వాళ్ళు అందరూ రావాలి. జఫర్ మీరు అందరు గిట్టేసుకోవాలి, ఎందుకంటే అందరు రావాలి పిల్లలు, కృష్ణులు, గోపికలు,
నడురి నడురి పిల్లలు, ఇద్దరే కృష్ణులు. నడురి నడురి.
మన యూత్ మెంబర్స్, గణేష్ యూత్ మండలి అందరు రావాలి.
రాండ్రి రాండ్రి, పారి పారి గటు. ఒక అన్నయ్య కృష్ణయ్య గక్కడాగో నీ ఉట్టి గక్కడ ఉంది.
లైన్ వాళ్ళు అందరు రావాలండి.
వెన్న దొంగవా నువ్వు? అబ్బో అందులో
ఇక్కడ అందరిని ఎంకరేజ్ చేయాలి. అన్నం తింటే తొందర రండి, తినకుండా తర్వాత తినొచ్చు.
ఇక్కడ అండినవాను లేకుంటే.
కూడా దిగుతారు.
ఇప్పుడు వీళ్ళు సెలబ్రిటీస్.
ఉండండి. కృష్ణుని గోపికలకు ఫ్యాన్స్ ఎక్కువ అయ్యారండి, ఫోటోలు దిగుతున్నారు. ఇంకెవరైనా కావాలంటే దిగాలి, మళ్ళీ దొరకరు.
అన్నీ మంచిగా ఉండు.
కొంచెం దూరం ఉండు, ఆమె మొత్తం మీద పడతాను నువ్వు.
కానీ
గీ ఆమెకేస్తే అయిపోగా.
ఆమె ఎడుతుందట.
నువ్వు ఎందుకు వేసుకోలే?
ఓ ఇద్దరే ఉన్నారు కృష్ణులు, గింతమంది గోపికలు వస్తారు.
ఒకరికి వేద్దాం ఇలా. అచ్యుత ఎత్త అయిపో.
ఈసారి కృష్ణులు చాలా తక్కువ అయ్యారండి, గోపికలు ఎక్కువ అయ్యారు.
అవునవును,
నాని
ముగ్గురు అవుతారా?
ఇద్దరే.
అచ్యుత్ కృష్ణుడు ఎక్కడున్నాడు? అచ్యుత్ షార్ట్ మీద తిరుగుతున్నాడు, ఈ కృష్ణుడు కాదు.
నీకు భలే టైం పాస్ అవుతుంది కదా దాంతో.
ఎగురుతాండ్రు. అయ్యో గుండు గోపికమ్మ ఎందుకు అలిగిందిగా?
ఓకే,
ఎందుకు అలిగింది ఈమె?
ఫోటో షూట్ అయిందా అండి? సాంగ్స్ వేద్దాం.
ఎందుకు అలిగింది కదా? అయ్యో ఆ గుండు గోపికమ్మ.
ఈ చైర్స్ తీయండి, చైర్స్ చైర్స్ ఇటు సైడ్.
అగ ఫోటో అన్నట్టు తీయండి, ఫోటో సెక్షన్. జరుగు అత్తమ్మ.
షైనీ అక్కడ ఇల్లు.
ఆగు కన్నయ్య, నీ దోతి జారిపోతా జాగ్రత్త.
ఆ దొంగ కృష్ణుడు అట్లనే ఉంటాడు, దొరకాడు.
అవునవును, వెన్న దొంగ.
నీ ఈడత్తాంది.
ఏ కన్నీ ఆగురా.
చెప్తాడు.
ఇటు చూడుర్రి.